హలో అండి. మనము ఫుడ్ హార్వెస్ట్ ఇంకా Seeds harvest అనేది 2 డిఫరెంట్ థింగ్స్ కాదు. మనము ఫుడ్ harvest చేస్తున్నప్పుడే సీడ్స్ కోసం గూడా we have to keep an eye అనమాట. నిన్న బేసిల్ కట్ చేసేటప్పుడు ఈ సడెన్‌గా విత్తనాలు కనిపించాయనమాట. నేను కంకి ఆల్మోస్ట్ తీసేస్తున్నాను. ఎందుకంటే ఇట్లా కంకి రానిస్తే గనక ఆకులు తగ్గిపోయి మొత్తము చెట్టు బోల్ట్ అయిపోతుందని జెప్పి. కానీ ఎక్కడో ఈ కంకి ఒకటి హైడ్ అయ్యి దాని నుంచి విత్తనాలు కనిపించాయనమాట. 2 వీక్స్ అగో ఈ పర్పుల్ ఇది ఉంటది కదా! బేసిల్ అవి తీసుకొచ్చి ఏసాననమాట. అది మొక్కలు మొలిచాయి. సడెన్‌గా ఈ విత్తనాలు కనిపించేసరికే అరే! బావున్నాయి అని చెప్పి ఆ విత్తనాలు తీసుకొచ్చి, ఆ పక్క సెపరేట్ చేశా కదా! లెఫ్ట్ సైడ్ అవి కొంచెం ఎండాయి గానీ ఇవి ఎండలేదనమాట. ఆ ఎండినవి తీసుకెళ్ళి నాటాను. ఆ బేసిల్ చెట్టు పక్కనే. ఇక మిగతావి తీసుకుపోయి ఎండకు పెట్టాననమాట. సో, విత్తనాల కోసం చూస్తూ ఉండాలి. ఎప్పుడెప్పుడు రెడీ అయినవి పిక్ చేసుకుంటూ మనం ఫుడ్ harvest చేసినట్టే విత్తనాలు కూడా harvest చేసి పెట్టుకుంటేనే మనకి సక్సెసివ్ ప్లాంటింగ్‌కి పనికొస్తాయన్నమాట.